స్ట్రేట్ క్వశ్చన్ బాబురావు గారు, భువనగిరి కాన్స్టిట్యూన్సీ అంటే భువనగిరి మండలంలో ఎస్సీ సామాజిక వర్గంలో చాలామంది సీనియర్ లీడర్స్ ఉన్నప్పటికీ, అంటే ఎస్సీ సామాజిక వర్గంలోనే చాలామంది సీనియర్ లీడర్ ఉన్నప్పటికీ వాంటెడ్లీ కావాలనే రేఖా బాబురావు గారికి ఎమ్మెల్యే గారు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడానికి కారణం ఏంటి?
కారణం అంటే మేము పార్టీకి చేసిన లాయల్టీ, సార్ తోటి ఉన్న లాయల్టీ, మేము ఆయనకు లాయల్గా ఉన్నాము, కష్టాలలో ఉన్నాము, ఆయనతో పాటు మా జర్నీ స్టార్ట్ చేసినాము.
ఓకే.
ఏ రోజు కూడా మేము ఎటువైపు చూడకుండా ఆయన నమ్ముకొని ఉన్నాం కాబట్టి. ఇంకోటి ఎమ్మెల్యే గారు అటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఎంతసేపు ఉన్న కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించడంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలు ఉంటారు. అదేవిధంగా ఈ కష్టపడి అన్ని రకాలుగా కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని ధైర్యంగా ప్రజలకు వెళ్ళే మనిషిని, ప్రజలతోటి ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పే వ్యక్తులు కావాలి, ప్రజలకు కష్టాలను తీర్చే వ్యక్తిగా మమ్మల్ని గుర్తించారు కాబట్టి ఎమ్మెల్యే గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు.